అలాగే ఇంకొకటి ఉన్నది కన్యాదానం అని. కన్యాదానం చాలా గొప్పదండి. అది కార్తీక మాసంలో చేస్తే ఇంకా గొప్పదని చెబుతున్నారు. కన్యా ద్రవ్యేణయో జీవేత్తు సయాతి నరకం ధ్రువం. కన్యా ద్రవ్యంతో ఎవరైతే దానం చేస్తారో, దా జీవనం చేస్తారో అటువంటి వాళ్ళు నరకానికి వెళతారని చెప్పారు. కన్యాద్రవ్యాన్ని కన్యాద్రవ్యంగానే ఉంచాలి. దీనికి ఒక చక్కని కథ చెప్పారు కార్తీక మాస మహాత్మ్యంలో. దాని గురించి కొంచెం విచారణ చేద్దాం. పూర్వం ఒకానొక రాజు వంగదేశాన్ని పరిపాలన చేస్తూ ఉండేవాడు. చాలా కాలం గడిచింది. శత్రురాజులు వచ్చారు. మొదట బుద్ధిమంతుడు, గుణవంతుడు, ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలన చేశాడు. కొంతకాలానికి అహంకారం పెరిగింది. సీట్లో కూర్చునేంత వరకు ప్రతి వాళ్ళు బుద్ధిమంతులే. సీట్లో కూర్చున్న తర్వాత ఆ గాలి ఏదో తగులుతుంది. అక్కడి నుంచి అందరిలో తాను సమానం అయిపోతాడు. అందరూ దుర్మార్గం చేస్తున్నారు, నేను ఒక్కడిని చేస్తే తప్పు వచ్చింది అనుకుంటాడు. ఒక రాజు తప్పు చేస్తే ప్రజలందరూ తప్పు చేస్తారు. ఒక తండ్రి తప్పు చేస్తే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ, యజమాని తప్పు చేస్తే కుటుంబ సభ్యులు అందరూ తప్పు చేస్తారు. అలాగనే ఒక అత్తగారు తప్పు చేస్తే కోడలు తప్పు చేస్తుంది. ఒక తల్లి తప్పు చేస్తే పిల్లలందరూ తప్పు చేస్తారు. ఇది యజమాన ధర్మం. దీన్ని అందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. ఈయన రాజ్యాన్ని పరిపాలన చేసే ఒక మహారాజు. ఈ సందర్భంగా ఒక మాట మనవి చేస్తా. శ్రీమద్ రామాయణంలో రామచంద్రమూర్తి అరణ్యవాసం చేయడానికి బయలుదేరి వెడుతున్నాడండి. వెడుతుంటే తండ్రి చెప్పిన మాట ప్రకారం పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయాలి. అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మకు చెప్పాడు, అమ్మ పద్నాలుగేళ్ళు నాన్నగారు నన్ను అడవుల్లో ఉండమన్నారు చెప్పాడు. చెబితే అప్పుడు ఆ తల్లి అన్నది బాధ, కొడుకు దూరం అయిపోతాడనేటువంటి దుఃఖంలో ఉన్నది. ధర్మం అనేటువంటిది వీటన్నింటికంటే అతీతం. ఇది తేల్చి చెప్పడం ఈ సన్నివేశంలో ఉద్దేశం. నాన్న, మీ నాన్న అడవులకు వెళ్ళమన్నాడు, నేను వెళ్ళొద్దంటున్నాను, తల్లిని కూడా గౌరవించాలిగా, కాబట్టి నువ్వు అడవులకు వెళ్ళడం మానేయమన్నది. అప్పుడు రామచంద్రమూర్తి బాగా ఆలోచన చేసి ఒక చిన్న మాట చెప్పాడమ్మా, దశరథ మహారాజు నీకు భర్త, నాకు తండ్రి. ఇప్పుడు నేను చెప్పిన మాట వినలేదనుకో, నీ మాట విని అప్పుడు కొడుకు చెప్పిన మాట విననివాడు తండ్రి అంటారు. అలాగనే నీవు మాట వినలేదనుకో, పెళ్ళామే ఆయన చెప్పిన మాట విందు అంటారు. ఈ రెండు మాటల వలన సమాజంలో రాజుగా ఆయన పరిపాలన చేస్తున్నాడు, మరి ప్రజలెవరు వింటారమ్మా అన్నాడు. అందుకని స్థాయి పెరుగుతున్న కొద్దీ ధర్మ దృష్టి పెరగాలి. సామాన్యుడి గురించి చెప్పుకోవచ్చు, చెప్పుకోరెవరు. రాముని గురించి చెప్పుకుంటారు, రావణాసురుని గురించి చెప్పుకుంటారు. My minor క్యారెక్టర్లు చాలా ఉన్నాయి, వాటన్నింటి గురించి ఇంత విశ్లేషణ చేసి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రావణ బ్రహ్మగా పుట్టినవాడు రావణ అసురుడైనాడు గనక ఆయన కథ కథ అయింది. రామచంద్రమూర్తికి గుళ్ళు గోపురాలు కట్టించి పూజల పురస్కారాలు అందుకుంటున్నాడు గనక రాముడి కథ రామాయణమైంది. అంతే తప్ప ఎందుకని చెప్పారంటే, ఒక రాజ్యాన్ని పరిపాలన చేసే మహారాజు ధర్మానికి విరుద్ధంగా నడుచుకుంటే ప్రజలందరూ ధర్మ విరుద్ధులవుతారు. ఇలా కొంతకాలం నడిచింది. బ్రాహ్మణుల్ని చావగొట్టి వాళ్ళ భూములన్నీ ఆక్రమించాడు, దొంగతనాలు చేసే వాళ్లకు సహకారం చేశాడు. ఇలా దుర్మార్గాలు ఎన్నో చేస్తే కొంతకాలానికి శత్రురాజులు వచ్చారు, యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో అతన్ని ఓడించారు. ఆ తరువాత రాజ్యం నుంచి వెళ్ళగొట్టారు. భార్యను తీసుకొని వచ్చాడు. ఒక ఆడపిల్ల, ఆడపిల్లను పెంచి పెద్ద చేస్తున్నాడు. అమితమైనటువంటి అనురాగంతో నర్మదా నది తీరంలో కాపురం పెట్టాడు. ఒక పర్ణశాల ఏర్పాటు చేసుకుని పర్ణశాలలో ఉన్నటువంటి వారికి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పెరిగి పెద్దదవుతున్నది. అప్పుడు ఒక ఋషీశ్వరుని కుమారుడు వచ్చి, ఏమండి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆలోచించాడు, ఆర్థికమైన లోటుపాట్లు ఉన్నాయి నాకు, ఈ ఆర్థిక లోటుపాట్లను ఇప్పుడు ఈ అమ్మాయిని అతడు అడుగుతున్నాడు కనుక అతనికి ఇచ్చేటప్పుడు కొంత ధనం తీసుకుంటే ఆర్థికమైన లోటు పూడ్చుకోవచ్చును అని కొంచెం ఆలోచన కలిగి, మా అమ్మాయిని నువ్వు చేసుకోవాలంటే నాకు ఇంత ధనం ఇస్తే ఇస్తా, లేకపోతే ఇవ్వనన్నాడు. తప్పకుండా ఇస్తానండి, నీవు హాయిగా జీవితకాలమంతా సుఖంగా ఉండడానికి కావలసినటువంటి సంపద నేను సంపాదించి ఇస్తాను అని చెప్పి ఆయన తపస్సు చేసి దేవతానుగ్రహంతో బాగా సంపదను సంపాదించి ఈ మహారాజుకి ఇచ్చాడు. ఈ మహారాజా ధనం తీసుకున్నాడు. విధి ప్రకారంగా యథావిధిగా కన్యాదానం చేశాడు. కన్యాదానం అయింది. ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు, అతను కాపురానికి వెళ్ళాడు. తర్వాత ఇంకో ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టేవాడికి ఆశ పెరిగిపోయింది. ఆశ, దురాశ, పేరాశ అని. ఈ ఆశ మంచిదే ఉండాలి, ఆశ లేకపోతే మనిషి బ్రతకలేడు. అది పేరాశగా మారకూడదు, అది దురాశగా మారకూడదు. అలాంటి ఆశతోటి అతడు ఏం చేశాడంటే, ఈ అమ్మాయి పుట్టింది, చిన్న పెద్దమ్మాయికి కొంచెమే డబ్బు తీసుకున్నాను, చిన్నమ్మాయి పుట్టింది కనుక బాగా డబ్బు ఎక్కువ తీసుకుందామని సంబంధాలు ఎన్నొస్తున్నా ఆ పిల్లకు పెళ్లి చేయడం లేదు. ఇలా ఉండగా ఒక రోజున ఒక యతీశ్వరుడు వచ్చాడు. నాయనా, ఎందువల్లయ్యా నీవు ఇక్కడున్నావు, కారణం ఏమిటంటే చెప్పాడు తన కథంతా. చెబితే, అయ్యో ఒక ఆడపిల్లను అమ్ముకున్నావుటయ్యా, కన్యాద్రవ్యేణ యో జీవేత్ సయాతి నరకం ధ్రువం అన్నారు, నరకలోకానికి పోతారు. అందువలన ఈ నరకలోక ప్రాప్తి హేతుభూతమైనటువంటి ఈ దాన లోకంలో అనేకమైన పాపాలున్నాయి. పాపాలకు ప్రాయశ్చిత్తాలు చెప్పారు. అస్య పాపస్య నివృత్త్యర్థం ఇదం ప్రాయశ్చిత్తమహం కరిష్యే అని. కన్యాద్రవ్య జీవనం చేసిన దానికి ఎక్కడా ఎవరు ప్రాయశ్చిత్తం అనేటువంటిది చెప్పలేదయ్యా. అందువలన ఈ ప్రాయశ్చిత్తం లేనటువంటి ఈ పాపం పోవాలంటే నీకు ఉపాయం చెబుతాను, ఈ అమ్మాయిని దానం చెయ్యి. రెండవ అమ్మాయి ఉంది కదా, యథావిధిగా శాస్త్ర ప్రకారంగా ధనము అపేక్షించకుండా కన్యాదానం చెయ్యి. కార్తీక మాసంలో గనక నీవు ఈ దానం చేసినట్లయితే వెనుకటి దోషాలన్నీ పోయి ఇప్పటి నుంచి కడిగిన ముత్యంలాగా నీవు మేలు పొందుతావు సుమా, శుద్ధుడవుతావని చెబితే అప్పుడు ఆయన అన్నాడు, కుత కార్తీక మాస కుతో హి ధర్మ. కార్తీక మాసం అంటున్నారు, ధర్మం అంటున్నారు, దానం అంటున్నారు, ఆ దానానికి ఫలం అంటున్నారు. ఈ శరీరం అనేటువంటిది సుఖాన్ని కోరుతుంది. సుఖాన్ని కోరే ఈ శరీరం ఉన్నప్పుడు బంధువులంతా చుట్టూ చేరతారు. వాళ్ళు ధనం ఎంత ఉంది అని చూస్తారు తప్ప ఏమి పుణ్యం సంపాదించాడని చూసేవాళ్ళు ఎవ్వరు లేరయ్యా. పుణ్యము లేదు, కాకరకాయ లేదు. కాబట్టి నేను ఈ అమ్మాయిని ఇంకా ఎక్కువ ధనం ఎవరిస్తే వారికి మాత్రమే ఇచ్చి చేస్తారు అని మూర్ఖించాడు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని ఇతడు కొద్ది కాలంలోనే మరణాన్ని పొందాడు. చచ్చిపోయి నిన్ను తీసుకెళ్లి నరకంలో వారేశారు. మనం చేసిన పాపం మన ఒక్కరితో పోదండి. ఇరవై ఒక్క తరం వారిని తీసుకుని వెళ్ళి నరకలోకంలో పడ్డారు. వాళ్ళని రంపాలు పెట్టి కోస్తున్నారు, నానా యాతనలు అనుభవిస్తున్నారు వాళ్ళు, ఇతడు చేసినటువంటి పాప ఫలం కారణంగా. తరువాత శృతకీర్తి అనేటువంటి ఒక మహారాజు, ఈ వంశంలో ఈయన కంటే ముందు పుట్టినటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన డైరెక్ట్గా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నన్ను ఎందుకు తీసుకొచ్చావు? నేను బ్రతికినంతకాలం దానాలు చేశాను, ధర్మాలు చేశాను, పుణ్యకర్మలను ఆచరించాను, యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు చేశాను. నేను కూడా నరకలోకానికి వచ్చానంటే ఇక ధర్మం అనే దానికి అర్థమే ఉన్నది, నేను ఎందుకు వచ్చాను చెప్పమన్నాడు. అంటే అప్పుడు యమధర్మరాజు చెప్పాడు, నాయన, లోకంలో పుణ్యం చేసేవాడు ఉంటారు, పాపం చేసేవాడు ఉంటారు. నీ వంశంలో దౌర్భాగ్యుడు ఒకడు పుట్టాడు, వాడు చేసినటువంటి పాపం వలన కన్యాద్రవ్య జీవనం చేసినందువలన మీరు కూడా నరకానికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. నీ మీద ఉండేటువంటి మొహమాటంతో నేను ఒక చిన్న ఉపాయం చెబుతాను, నీకు శరీరాన్ని ఇస్తాను, శరీరాన్ని ధరించి భూలోకానికి వెళ్ళు. భూలోకంలో ఈ మహారాజుకు ఇంకొక కుమార్తె ఉన్నది, ఆ కుమార్తెకు వివాహం కాలేదు, నీవు వెళ్ళి వివాహం చేయించవలసింది సుమా. ఆ అమ్మాయిని కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే నీవు నీ పితృదేవతలందరూ కూడా తరిస్తారు, ఈ పాపం చేసిన వాడు కూడా తరిస్తాడని చెబితే ఆ శృతకీర్తి మహారాజు భూలోకానికి వచ్చాడు. నర్మదా నది తీరంలో ఉన్నటువంటి రాజుగారి భార్యను, రాజుగారి అమ్మాయిని చూచాడు. ఈ అమ్మాయిని చక్కగా కన్యాదానం చేశాడు. ఈ సందర్భంలో ఏం చెబుతారంటే, కన్య ఉంటే కన్యాదానం చేస్తారు, కన్య లేని వాళ్ళు ఏం చేయాలన్నారు. కన్య లేని వాళ్ళకు కూడా ఒక ఉపాయం చెప్పారు. బ్రాహ్మణుని పిలిచి పది మందికి పది కన్యాదాన దక్షిణలు గనక ఇచ్చినట్లయితే కన్యాదానములను ఆచరించినటువంటి మహాపుణ్యం కలుగుతుంది. దానికి కాలం కార్తీక మాసం చెప్పాను కదా. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే మనం విత్తనం నాటాం, విత్తనం నాటితే మొక్క మొలుస్తుంది, మొక్క మొలిస్తే పంట పండుతుంది, ఆ పంట తినే అధికారం మనకు ఏర్పడుతుంది. చక్కని విత్తనాలు నాటుకుంటే మంచి మొక్కలు మొలుస్తాయి, మంచి పంటలు పండుతాయి. పిచ్చి దొండకాయ మొక్క నాటితే పిచ్చి మొక్కలు పిచ్చి దొండకాయలే కాస్తాయి. మంచి మామిడి పండ్లు తినాలని మనం అనుకుంటే మామిడి టెంక నాటుకోవాలి. వేప చెట్టు నాటి వేప విత్తనాలు నాటితే చేదుగానే ఉంటాయి దాని ఫలాలు. కనుక చేదు ఫలాలు నరక ప్రాప్తి రాకుండగా ఉత్తమ పుణ్యలోక ప్రాప్తికి కారణమైనటువంటి దానాలలో కన్యాదానం ఒకటి.